శ్రీ సాయి సచ్చరిత్ర 33వ అధ్యాయం. గత అధ్యాయంలో గురువు మహిమను వివరించారు. ఈ అధ్యాయంలో ఊది మహిమను వివరిస్తారు. మహానుభావుల కరుణాకటాక్షం మన పాపాలను నశింపజేస్తుంది, దుర్గుణాలను తొలగిస్తుంది. వారు ఇచ్చే ఉపదేశం అమృతానందాన్ని ప్రసాదిస్తుంది. వారు భేదాభిప్రాయాలు లేకుండా సమాన దృష్టితో ఉంటారు. ఊది ప్రసాదము తాత్విక భావం. బాబా భక్తుల దగ్గర నుంచి దక్షిణ తీసుకునేవారు. ఆ దక్షిణలో కొంత భాగం దానం చేసి మిగిలిన డబ్బుతో కట్టెలు కొనేవారు. వాటిని ధునిలో వేయడం వల్ల కలిగిన బూడిదనే ఊది అని పిలిచేవారు. బాబా దానిని భక్తులకు పంచేవారు. దీని ద్వారా బాబా బోధించినది, ఈ ప్రపంచంలోని భౌతిక వస్తువులన్నీ బూడిదలాగే అశాశ్వతం. మన శరీరం, సుఖాలు కూడా చివరికి బూడిదవుతాయి. అందువల్ల భక్తులు లోకబంధాలు, మమకారం లేకుండా ఉండాలని బోధించారు. ఊది వల్ల శారీరక, మానసిక రోగాలు నయం అవుతాయి. తేలుకాట్ల కథ. నారాయణ మోతీరాంజీ. నాసిక్కు చెందిన నారాయణ మోతీరాంజీ బాబా భక్తుడు. ఒకసారి అతను తీవ్రమైన తేలుకాటు, విషసర్పదంచు బాధపడ్డాడు. బాబా ఊది వెతికినా దొరకలేదు. అప్పుడు బాబా ఫోటో ముందు పడిపడి ప్రార్థించాడు. ఫోటో ముందు ఉన్న అగరుబత్తి బూడిదను ఊదీగా భావించి గాయంపై రాయగా వెంటనే నొప్పి తగ్గింది. అతను ఆనందంలో మునిగిపోయాడు. ప్రాగు జ్వరం, మలేరియా. బాంద్రా భక్తుని కుమార్తె ప్రాగు జ్వరం బారిన పడింది. ఇంట్లో ఊదీ లేక నానాసాహెబ్ చాందోర్కర్ను సంప్రదించారు. ఆయన దగ్గర కూడా ఊదీ లేకపోవడంతో రోడ్డు పక్కన మట్టిని తీసి సాయి నామజపం చేసి తన భార్య నుదుటిపై రాశాడు. అద్భుతంగా ఆ బాలికకు వెంటనే జ్వరం తగ్గిపోయింది. అందరూ సాయి మహిమ చూసి ఆశ్చర్యపోయారు. జామ్నేర్ చమత్కారం. నానాసాహెబ్ కుటుంబం. 1904-5లో నానాసాహెబ్ జామ్నేరు వద్ద మామలతుదార్గా ఉన్నాడు. ఆయన కోడలు ప్రసవ వేదనతో బాధపడుతూ 3 రోజులుగా బాధపడుతోంది. ఔషధాలు పనికిరాలేదు. బాబాకు ప్రార్థించిన తరువాత బాబా రామగిరి బువా అనే సన్యాసిని పిలిచి ఊది మరియు ఆర్తి పాటను జామ్నేరు పంపించారు. రామగిరి బువా ప్రయాణంలో అద్భుత సహాయం లభించింది. టాంగా, ఆహారం, మార్గదర్శనం అన్నీ దివ్యరీతిలో జరిగాయి. జామ్నేరు చేరగానే ఊదీని నీటిలో కలిపి కోడలికి ఇచ్చి ఆర్తి పాడగా ప్రసవం సులభంగా జరిగింది. ఈ సంఘటనను తర్వాత బివి దేవ్ గారు, నరసింహస్వామిగారు సాక్ష్యాలతో ప్రచురించారు. బాలబువ సుతార్. ముంబైకి చెందిన యోగి బాలబువ సుతార్ 1917లో తొలిసారి షిరిడీకి వచ్చాడు. బాబాను దర్శించగానే బాబా అన్నారు, నేను నిన్ను 4 సంవత్సరాలుగా తలచుకుంటున్నాను. అతనికి అర్థం కాలేదు. తర్వాత గుర్తు చేసుకున్నాడు. 4 సంవత్సరాల క్రితం తన ఇంట్లో బాబా ఫోటోకు నమస్కరించాడు. దాంతో గ్రహించాడు, బాబా ఫోటోను పూజించడం కూడా బాబాను ప్రత్యక్షంగా పూజించినట్లే. అప్పాసాహెబ్ కులకర్ణి. 1917లో అప్పాసాహెబ్ బాబా ఫోటోను పూజిస్తూ ఉన్నాడు. ఒకరోజు ఆయన ఇంటికి ఒక ఫకీర్ వచ్చి బాబాలాగా కనిపించాడు. ఆయన 1 రూపాయి దక్షిణ తీసుకుని ఊది ఇచ్చాడు.
తర్వాత మళ్లీ వచ్చి మరిన్ని దక్షిణలు కోరాడు. మొత్తం 9 రూపాయలు ఇచ్చిన తరువాత సంతృప్తిగా ఊదీతో పాటు ఫూలు, అక్షతలు ఇచ్చాడు. అప్పాసాహెబ్ తర్వాత బాబాను షిరిడీలో కలవగా అదే తాయెత్తు తన దగ్గర ఉందని గుర్తించాడు. ఆయన జీతం 40 రూపాయలు మాత్రమే ఉన్నా ఆ తరువాత ఆదాయం పెరిగి అదృష్టం పెరిగింది. హరిభో కరినక్ 1917లో గురుపౌర్ణమి నాడు హరిభో కరినక్ షిరిడీ వచ్చి బాబాను పూజించాడు. షిరిడీ నుంచి తిరుగు ప్రయాణంలో నాసిక్లో నర్సింగ్ మహారాజు అనే యోగి అతనికి దక్షిణ అడిగాడు. అతను 1 రూపాయి ఇచ్చాడు. ఆ రూపాయి బాబాకు ఇవ్వాలని భావించినదే, కాని అది యోగి ద్వారా బాబానే స్వీకరించాడని గ్రహించాడు. దీని ద్వారా సద్గురువులు, మహానుభావులు అంతా ఒకరే అని, ఏకత్వ భావనతో చూడాలని బోధించారు. అధ్యాయం సారాంశం. ఊది కేవలం బూడిద కాదు, అది వివేకం, వైరాగ్యం, భక్తి నేర్పుతుంది. ఊది శారీరక, మానసిక రోగాలను నయం చేస్తుంది. భక్తుల అనుభవాల ద్వారా బాబా తన అనంత శక్తిను చూపించాడు. గురువును పూజించడం, ఆయన ఫోటోను స్మరించడం, ఆయన అనుగ్రహం పొందడం అన్నీ సమానమే. ఈ అధ్యాయం శ్రీ సాయి మహిమ అనిర్వచనీయము అని మనకు తెలియజేస్తుంది. ఇంతటితో ఈ అధ్యాయం ముగుస్తుంది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మరిన్ని మంచి భక్తి కథలు మరియు వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి.